అలాంటి నేను కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాలు ఎలాంటివి నాకు నాకు సంబంధించినవి కాదు అది ప్రజలకు సంబంధించినవి పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మనవాళ్ళు కాదు అవతల వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు బలిచక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలిచక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై వటుడింతై నవో వీధిపై నంతై తోయిద మండల అగ్రములకు వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తు పెట్టుకోడానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు జనసేన మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది జగన్ జనసేన ఒక్క సీటు గెలిస్తేనే జనసేన ఒక్క సీటు గెలిస్తేనే నేను రాజమండ్రి రోడ్లు పర్యవేక్షణకి వస్తానని అంటేనే రాాత్రికి రాత్రి 10th క్లాస్ విద్యార్థి లగా 10th క్లాస్ చదుకునే విద్యార్థి లగా రాత్రికి రాత్రి రోడ్లు వేసారు నైట్ అవుట్ చేసి మరి ఒక్క సీటికేదంత ఒక్క సీటికే ఒక్క సీటు గలిస్తేనే రాత్రికి రాత్రి రోడ్లు వేసావు జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా వ్యూహం నా కొదలండి నన్ను నమ్మండి ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగు ఏంటి అని అంటా ఉన్నారు విశ్వామిత్రుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు అంకెలు లెక్క పెట్టదు అని చెప్పండి ఎవరిని అంకెలు లెక్క పెట్టదు అని చెప్పండి ఎవరిని పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి మనకి వైసీపీ జగన్ లాగా వేల కోట్లాది రూపాయలు వారసత్వంగా తినేసేవా ఏంటి మనం ఎన్నికలు రాగానే నియోజకవర్గానికి యాభై నుంచి వంద కోట్లు తీయడానికి ఖర్చు పెట్టడానికి అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర యాభై వందలు వేల కోట్ల డబ్బులు ఉన్నాయా మన దగ్గర దోచేసిన డబ్బులు ఉన్నాయా లేదంటే నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఒక వ్యవస్థలు ఉన్నాయా మన దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా ఏమున్నాయా మన దగ్గర మెతుకు మెత్తుకు వెతుక్కున్నాం ఇచ్చుక ఇచ్చుక పేర్చుకున్నాం ఇప్పుడిప్పుడే ఇల్లు కడుతున్నాం జనసేన ఇల్లు కడుతున్నాం కోట కూడా కడతాం తాడేపల్లి జగన్ కోట కూడా బద్దలు కొడతాం సామాన్యుడు రాజకీయం చేస్తే భరించలేని ఆధిపత్యపు ధోనని సామాన్యులు రాజకీయం చేస్తే తట్టుకోలేరు అధికారం వాళ్ళ ఫ్యాక్షన్ కోటల్లోనే ఉండాలి అది దాటి మనలాంటి మామూలు వాళ్ళకి వస్తే మన వ్యూహాలు వేస్తే మనం పొత్తులు పెట్టుకుంటే వాళ్ళు భరించలేరు అందుకని రకరకాలుగా చెప్తారు కథలు సామాన్యుడిని రాజకీయం భరించమని చెప్పండి జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది వ్యూహాలు వేస్తాం పొత్తులు పెట్టుకుంటాం నీ కోటలు బద్దల కొడతాం అలాగే నాకు గాని జనసేన పార్టీకి కానీ సలహాలు సూచనలు అవసరం లేదు సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళు అక్కర్లేదు యుద్ధం చేసే వాళ్ళు కావాలి కొత్త రక్తంతో కొత్త కుతలాడే రక్తంతో యువ రక్తం కావాలి కావాలి కట్టెలు పట్టుకునే వీర